నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవలసిన సుందరపల్లి క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని దర్శనం చేసుకుందామండి. ఈ సుందరపల్లి క్షేత్రం చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ ఉమా సమేత శ్రీ సోమేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదం జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి చూసుకున్న నామనక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదం మకర రాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మకర రాశికి సంబంధించిన kundalamma cheruvu క్షేత్రంలో ఉన్న శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సమస్త గ్రహశాంతి జరిగి సంపూర్ణ శివానుగ్రహం జరుగుతుందని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం చాలా పురాతనమైందండి. మళ్ళీ ఇప్పుడు తిరిగి నిర్మాణం జరుగుతుంది. చాలా ఎక్కువ ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని తిరిగి నిర్మిస్తున్నారనమాట. ప్రస్తుతం మీరు ఆలయం దర్శనానికి వెళ్తే కనుక ఈ ఆలయం వెనకాల చిన్న షెడ్లా వేసి అందులో పెట్టారు దేవతామూర్తుల విగ్రహాలు అనమాట. అక్కడ మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇంకా ఈ ఆలయ నిర్మాణం పూర్తవడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుందని చెప్పారు మేము వెళ్ళినప్పుడు. ఇక్కడ ఉన్న స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామివారి కళ్యాణోత్సవాలు చైత్ర శుద్ధ ఏకాదశి నుంచి పాంచహనికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా విశేషంగా నిర్వహిస్తూ ఉంటారు. ఉత్తరాషాఢ నాలుగో పాదం జాతకులు ఇక్కడ క్షేత్రంలో అర్చనలు అభిషేకాలు చేస్తే కనుక చాలా విశేషమైన ఫలితాలు పొందుతారని కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా నెలలో ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనలు అభిషేకాలు చేయించుకుంటే కూడా చాలా మంచి ఫలితం ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రామచంద్రపురం నుంచి సుందరపల్లి గ్రామానికి వయా ద్రాక్షారామం, కే గంగవరం మీదుగా బస్సులు ఉంటాయన్నమాట. ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ నూట ఎనిమిది శివాలయాలనే భీమసభ అంటారండి. భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో ఈ వీడియోకి చివరిన ఎండ్ స్క్రీన్స్లో ఇస్తున్నాను. తప్పకుండా వీడియో మీరు చూస్తే ఈ ఆలయాల గురించి మీకు పూర్తిగా ఒక అవగాహన వస్తుందన్నమాట. ఇవన్నీ అంతగా ప్రాచుర్యం లేని చాలా పురాతనమైన నక్షత్ర పాద శివాలయాలండి. ఎంత ఎక్కువ మందికి మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే అంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా షేర్ కూడా చేస్తూ ఉండండి. మళ్ళీ రేపు మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.